మృగశిర కార్తె మొదలైందంటే ఎండలు తగ్గిపోయి ఆనలు సురైతాయి అంటారు. ఇయ్యాల నాలుగు ఆన సినుకులు కూడా పడతాయి అంటారు. ఒక్క సినుకు లేదు. ఓరిని ఎండ సల్లగుండా ఇలా తక్కువ ఎండ కాదు, సంపుడు ఎంపింది. ఎండలకు తగ్గట్టు ఇయ్యలనే ఫంక్షన్లకి మంచి రోజులు లాస్ట్ అట. మళ్ళా మూడు నెలల దాకా ముహూర్తాలే లేవట. అన్నీ ఒకేనాడు ఫంక్షన్లు అయ్యేసరికి ఏడ బుక్కెడు తిని ఇంటికొచ్చేసరికి పానమంతా కింద మీద అయితే ఇక మా నానమ్మ పానం చల్లబడడానికి నిమ్మకాయలతోని బెల్లం కలిపి షర్పతి చేస్తుంది. ఈ ఎండాకాలంలో చల్లటి నీళ్లతోని షర్పతి చేసుకుని తాగితే పానం మస్తు ఆరామైతదుల్లా, మంచిగా అన్నం కూడా అరుగుతది. ఈ ఎండాకాలంలో వచ్చిన చుట్టాలకి సాయ నీళ్లకు బదులు సర్పతి చేసిపోతే మస్తు సంబరపడతారు. ఈ సర్పతి వల్ల పానం చల్లబడుడే కాదు, మస్తు లాభాలు ఉన్నాయి. మనకి కావలసినంత విటమిన్ సి అంది, ఇమ్యూనిటీ పెరుగుతుంది, చాలా ఆరోగ్యంగా హుషారుగా ఉంటాం. మీకు గిన నిమ్మకాయలు అందుబాటులో ఉంటే మంచిగా షర్పతి చేసుకొని తాగుర్రి. ఈ ఎండాకాలంలో మీ ఇంటికి వచ్చిన చుట్టాలు మంచోళ్ళు అయితే ఇంత షర్పతి పోయుర్రి, యాది చేస్తారు. మన వీడియో చూసేటోళ్ళల్లా ఎంతమందికి షర్పతి ఇష్టమో కామెంట్ చేయుర్రి. మీ దోస్తులకి ఈ వీడియోని షేర్ చేయుర్రి. మరిన్ని మంచి వీడియోల కోసం మన పేజ్ని ఫాలో చేయుర్రి. Thank you for watching.